Hi guys,
Welcome back to Anu. Hi అందరికీ, welcome back to my channel
me Nandini.
Mee Nandini.
Please
subscribe. ఇవన్నీ కోతి లెక్కలు, జిమ్ ఎందుకు ఇంకా సజ్జలు ఉండగా, అంతేనా? సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
ఏం సబ్స్క్రైబ్ చేసుకోవాలి గైస్?
యూట్యూబ్
ఎవరు యూట్యూబ్ గైస్? హాయ్ అందరికీ, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇవాళ వీడియో వచ్చేసి మేము బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణానికి వెళ్తున్నాం. అక్కడంతా ఎట్లుందో మీకు చూపించేస్తా. వీడియోని ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్టార్ట్ చేసేద్దామా? అయితే వచ్చేయండి. ఇవాళ నా అవుట్ఫిట్ వచ్చేసి ఇది.
పోయింది.
ఇది నేను షీనీడ్స్ నీ గుండు.
నేను షీ నీడ్స్లో తీసుకున్నా, చాలా బాగుంటుంది, చాలా బాగుంది, రీజనబుల్ కాస్ట్కి వచ్చింది. సో ఇవాళ ఇట్లా వేసేసుకున్నా, ఫుల్ అవుట్ఫిట్ చూపించేస్తా. అండ్ ఇవి ఎగ్జిబిషన్లో తీసుకున్న కమ్మలు, బాగున్నాయి కదా. సో ఇట్లా ఇట్లా వేసేసుకున్నా అనమాట. పదండి వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
మమ్మీ హాయ్ చెప్పు.
ఒక నిమిషం,
ఒక నిమిషం ఆగాలంట ఫ్రెండ్స్. చెప్పు.
హాయ్, బల్కంపేట పోతున్నాము. దేవుని కళ్యాణం ముందు రోజు పోయేసి వస్తాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, లైక్ చేయి.
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోరు.
బాయ్ మన ఫుల్ అవుట్ఫిట్ మంచిగా ఉన్నాయా?
బాయ్ బాయ్.
అలాగే.
వీళ్ళు చాలా రోజుల తర్వాత వీడియోలో కనిపిస్తున్నారు గైస్, ఎందుకంటే వీళ్ళు అమెరికా వెళ్ళిపోయారు. పెద్దమ్మ అందరికీ చెప్తుంది అనమాట. కానీ ఏమైంది, ఇక్కడికి వచ్చేసినావు? మేము ఇక్కడ బల్కంపేటకి అయితే వచ్చేసినాం. ఆ రోజు అయితే మామూలు హడావిడి ఉండదు అసలు. ఎంతమంది క్రౌడ్ అంటే చాలా మంది ఉంటారు. బ్యారికేడ్స్ దగ్గరే మన ఆటో ఆపేస్తారు, అక్కడ నుండి ముందుకెళ్ళాలి. చాలా మంచి అరేంజ్మెంట్స్ చేస్తారు అసలు. ప్రతి ఒక్క టెంట్ దగ్గర అమ్మవారిని పెడతారు, మంచిగా పూజలు చేస్తారు. ఇంకా స్టేజ్, డీజే ఇవన్నీ ఉంటాయి. కానీ మార్నింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు అనమాట, మేబీ పర్మిషన్ లేదేమో. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి అన్నదానం అన్నదానం ఉంటుంది అనమాట. అందరు వచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడ నుండి వస్తారు, చాలా ఆకలి ఉంటుంది, ఆ క్రౌడ్లో అలసిపోతారు, ఇంకేదైనా అవ్వచ్చు. వాళ్ళందరికీ ఫుడ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ. ఇంకా వాటర్ కూడా ఉంటుంది. మేము ఇక్కడ ఫస్ట్ వెళ్ళగానే ఈజీగానే ఉంది, క్రౌడ్ అంతా లేదనుకున్నాం. కానీ లోపలికి వెళ్తున్న కొద్దీ అబ్బా క్రౌడ్ ఏమన్నా చుక్కలు కనిపించినాయి అసలు. ఫస్ట్ వెళ్ళేటప్పుడు కొంచెం ఈజీగానే వెళ్ళినాం, కానీ వచ్చేటప్పుడు మాత్రం అస్సలు చెప్పొద్దు, అంతగానం క్రౌడ్. మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాం, కానీ ఇంతమందిని అయితే ఎప్పుడు చూడలే. మేబీ మాది ఈసారి లేట్ అవ్వడం వల్ల ఇంతమంది ఏమో, కానీ వెళ్ళడానికి కొంచెం టైం పట్టింది, రావడానికి అయితే ఇంకా మొత్తం దొబ్బుకుంటూనే వచ్చేస్తారు.
ఈడైతే మా ఓన్కి ఆకలేస్తున్నట్టే పెట్టింది ముఖం, ఆకలేస్తుందంట. అప్పుడే స్టార్ట్ అవ్వగానే ఆకలి అని చెప్పేసిండు. ఇక ఏడుపు స్టార్ట్ అక్క నుండే. మేమైతే దర్శనం ఏం చేసుకోలే, ఇంకా పక్కన ఉజ్జయిని మహంకాళి అమ్మవారు ఉంటారు, అక్కడే దర్శనం చేసుకున్నాం. ఇంకా పట్టం ఎల్లమ్మ పట్టాల దగ్గరికి వెళ్ళినాం. అక్కడ కాసేపు ఉండేసి ఇంకా మంచిగా అదంతా చూసుకొని బయటకు వచ్చేసినాం.
ఇందులో ఇప్పుడు బయటకు వచ్చినాం.
నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పిన ఒక చిన్న పాప ఎంత సఫర్ అయిందని చెప్పి. వాళ్ళ మమ్మీ చిన్న పాపను ఎత్తుకుంది. ఆ పాప నైన్ మంత్స్ are one ఇయరే ఉంటుంది, చాలా చిన్నగా. అసలు ఆ పబ్లిక్లో బయటికి వెళ్ళడానికి వస్తలే, అక్కడ ఉంచడానికి కూడా వస్తలే, మొత్తం తోసేస్తారు అనమాట. అసలు ఎంత సఫర్ అయిందంటే అమ్మాయి చాలా సఫర్ అయింది పాపం. ఏడుపు ఒకటి, ఇంకా గాలాడతలేదు, అంతగానం ఇబ్బంది ఫేస్ చేసింది. సో పిల్లల్ని అయితే అస్సలు తీసుకురాకండి, మనం ఎనర్జీగా యాక్టివ్గా ఉంటేనే ఇట్లాంటి వాటికి వెళ్ళాలి. ఎవరిని ఏమనలేం, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వస్తుంది కాబట్టి అందరు చూడ్డానికే వస్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్తారు. సో మనమే జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి.
వా ఎంత? ఆహా.
వాళ్ళ కొడుకులు బిడ్డలు మా ఏమైపోయారు.
గైస్, ఇంకా ఏడా ఫ్రీగా లేదు లైన్, దర్శనం దర్శనం కాలేదు, ఎందుకంటే
ఇట్లా ఫ్రీ ఉంది గాయ్స్.
ఫుల్ రష్. ఈడికి వచ్చినాక అమ్మ అనిపిస్తుంది జర. ఇట్లానే ఉంటది మన తెలంగాణ పండుగలు, బల్కంపేట జాతర అంటే ఇట్లా ఉంటది. దర్శనంకి అయితే ముందు రోజు పోవాలి, నెక్స్ట్ డే పోవాలి, కానీ ఆ రోజు మాత్రం దర్శనం దొరకాలంటే మస్తు కష్టం. మీరు ఖచ్చితంగా రండి, రావచ్చు అని కాదు, బల్కంపేటకి వచ్చి దర్శనం చేసుకొని పోండి.
మేమైతే కాసేపు ఈడ ఆగి రెస్ట్ తీసుకుంటున్నాం, అలసిపోయినాం కాబట్టి నడిచి నడిచి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటా, బాయ్ బాయ్.